నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. సీజనల్గా దొరికే పనసపండు. పనసపండు తెచ్చుకున్నప్పుడు గింజలు ఉంటాయి కదా, గింజలతో కూడా మనం గింజలు దాచుకొని ఇలా టేస్టీ టేస్టీగా రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉండే కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా తాజా పనస పిక్కలు అయితే, పనస గింజలు అయితే మటుకు మీరు ఉడికించాల్సిన అవసరం లేదండి. కాస్త ఒక ఫిఫ్టీన్ డేస్ అలా అయిపోయిన గింజలు అయితే మటుకు ఒక్కసారి ఉడికించుకోవాలి కుక్కర్లో. నేను దీనికి మిక్సింగ్ టూ వంకాయలు రెండు వంకాయలు తీసుకున్నాను అనమాట. ఎలా చేయాలో చూద్దాం. ముందు ముందు వీడియోలో ఓన్లీ పనస గింజల కర్రీ మాత్రం చూపించాను. ఈరోజు వంకాయతో పాలు వేసిన కూరండి. ముందుగా కడాయిలో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకోవాలి. నాలుగైదు పచ్చి ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, చిటికెడు జీలకర్ర వేగిన తర్వాత మనం తీసుకున్న క్వాంటిటీకి ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా తరిగి ఉల్లి తరుగు కూడా వేగాలి. దాంట్లోనే కాస్త పసుపు వేసి వేయించుకున్న తర్వాత ముందుగా మనం తొక్క తీసి పనస తొక్క పనస గింజకి పైన వైట్గా పొర ఉంటుందండి, ఆ పొర తీసి ఒక గింజని ఏడెనిమిది ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఆ ముక్కలు కూడా వేసుకుని బాగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు పావు స్పూన్ సరిపోతుందండి మనం తీసుకున్న క్వాంటిటీకి. కొద్దిగా కారం, చిటికెడు గరం మసాలా. ఆల్రెడీ పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ కూడా వేసుకున్నాం కదా, దీనికి కారం ఎక్కువ పట్టదండి. మీకు బంగాళదుంప అయితే కారం పడుతుంది, పనస గింజ టేస్ట్ స్వీట్గా ఉంటుంది కదా, పెద్ద కారం పట్టదు. అలా మూత పెట్టుకుని కాస్త మగ్గించుకోవాలి. ఈ మగ్గటంలోనే పనస గింజ గింజలు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతాయి అన్నమాట. ఇప్పుడు మూడు బంగ వంకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా. మీకు ఈ వంకాయ ప్లేస్లో బీరకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు. బీరకాయ పనస గింజలు ఇంకా చాలా టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా నచ్చితే అది కూడా ట్రై చేయండి. నేను ఈరోజు వంకాయ వేసుకున్నాను. మీకు ఇంకా వంకాయ ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే నాలుగైదు వంకాయలు కూడా యాడ్ చేసుకోండి. అలా లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసుకుంటే కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ కప్ నీళ్ళు, ఒక ఫుల్ కప్పు పాలు, మొత్తం మీద ఒక హండ్రెడ్ ఎంఎల్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. మేగడతో పాటు పాలు వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. వేసుకుని ఒకసారి కలిపేసేసి మీడియం ఫ్లేమ్ను మూత పెట్టేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్ అయిన కూర, పాతకాలం కూరేనండి. తప్పకుండా ట్రై చేయండి. పనస గింజలు పారేయద్దు. పనసకాయ తిన్న తర్వాత ఇలా పాలేసిన కూర చాలా ప్రోటీన్, హై ప్రోటీన్ దొరుకుతుంది కదా. పనస గింజలు కూడా ప్రోటీనే కదండి. తప్పకుండా ట్రై చేయండి.
ఇది రైస్లోకి చపాతీలోకి కూడా చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు పనసకాయ ఈరోజు తీసుకొచ్చిన వెంటనే కర్రీ వండుకుంటే మటుకు ఉడికించాల్సిన అవసరం లేదండి గింజలు. లేదు ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన గింజలు అయితే మటుకు ఒకసారి ఉడికించి కర్రీ చేసుకోండి. చిన్న టిప్పు. నచ్చితే మాత్రం మో Modern Poet Madhuri's Kitchen like చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మరిన్ని వీడియోలు ఛానల్.